హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel MNB Vihas. ఈ రోజు వ్లాగ్ మొత్తం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ మీకు రెండు విషయాలు చెప్పాలండి. ఒకటైతే నా యూట్యూబ్ ఛానల్లో 99,000 అయ్యారనమాట. ఒకే ఒక్క అడుగు అంతే. ఒక్క 1000 మెంబర్స్ సబ్స్క్రైబ్ అయిపోతే మనకి 1 lakh subscribers అయిపోతారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో 29,000.8, అంటే దగ్గర దగ్గర 30,000 అనమాట. సో మీ అందరికీ చాలా thanks అండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే 2 రోజుల్లో 5 లక్షల వ్యూస్ వచ్చాయన్నమాట ఈ వీడియోకి ఇన్స్టాగ్రామ్లో. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియో వచ్చేసి మనము ఇట్లాంటి శారీస్, బ్లౌజెస్ ఇవన్నీ కూడా మనము చీరలు సెపరేట్గా, బ్లౌజులు సెపరేట్గా పెట్టుకుంటాం కాబట్టి ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చీర కనిపిస్తే బ్లౌజ్ కనిపించదు. సరే బ్లౌజ్ ఉంది కదా అని చీరలు ఉన్న షెల్ఫ్ దగ్గరికి వెళ్తే చీర కనిపించదు. ఇదంతా తలకే నొప్పి కాబట్టి ఇట్లాగా బ్లౌజ్, శారీ రెండు ఒకే చోట ఉండాలి అంటే నేను చూపించినట్లుగా శారీని ఇట్లాగా మీడియం సైజులో ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ని నేను చూపించినట్లుగా వేసేసుకొని బ్లౌజ్కి ఉన్న పిన్స్ ఉంటాయి కాబట్టి వాటిని పెట్టేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఇట్లాగా బార్డర్ ఉన్న పార్ట్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఆ తర్వాత కింద ఉన్న ఈ చిన్న బార్డర్ని కూడా మొత్తం ఫోల్డ్ చేసేసుకుంటే చూసారు కదా బ్లౌజ్ మీద శారీ ఎంత బాగుందో. ఇట్లాగా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నారనుకోండి షెల్ఫ్లో చూడటానికి బాగుంటుంది. ప్లస్ చీర, బ్లౌజ్ అన్నీ ఒకే చోట ఉంటాయి. ఈ వీడియోని అనమాట నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే నాకు 2 రోజుల్లో 5 lakhs plus వ్యూసే వచ్చినాయి అనమాట. ఇట్లా నీట్గా ఒకదాని మీద ఒకటి షెల్ఫ్లో పెట్టుకున్నారు అంటే చాలా బాగుంటాయి. నేను ఇలాగే పెట్టుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా ఆ తర్వాత నేను ఇప్పుడైతే పన్వితిని తీసుకొని బయటకు వెళ్తున్నాను అనమాట. బయటకు వెళ్ళి కొన్ని కూరగాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవాలి. నేను వీక్లీ వన్స్ గ్రాసరీ షాపింగ్కి వెళ్తా అని మీ అందరికీ తెలుసు, చాలా వీడియోస్లో నేను షేర్ చేశాను. అయితే ఈసారి నేను తీసుకొని కూరగాయలు అంటే కొన్ని కూరగాయలు మేము ఎప్పుడు ఇంట్లో చెయ్యము, అలాంటివన్నీ కూడా చూసుకొని తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వెజిటేబుల్స్ ఎక్కువ తింటున్నాను నేను ఈ మధ్య. నాన్ వెజ్ ఒక 3 మంత్స్ వరకు తినొద్దు తినొద్దులే అని అనుకున్నాను అనమాట. సో అందుకే ఈ మధ్య నేను వెజిటేబుల్స్లో ఉన్న వెరైటీస్ అన్నిటిని కూడా టేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి మాటల్లోనే ఇంకా మార్కెట్కి అంతా వెళ్ళొచ్చేసాను. మార్కెట్కి వెళ్ళి రావటము అనేది చెప్పినంత ఈజీ కాదనమాట, చాలా టైం పడుతుంది. పిల్లలకి ఇంట్లో తినడానికి డ్రై ఫ్రూట్స్ అవి అయిపోయినాయి అని తీసుకోవటానికి డ్రై ఫ్రూట్ షాప్కి కూడా వెళ్ళాను. అయితే అక్కడ కొన్ని చియా సీడ్స్ అలాగే సబ్జా గింజలు ఇవి కూడా తీసుకున్నాను. చియా సీడ్స్ ఇవేమో ఓవర్ నైట్ నానబెట్టేసుకొని పాలల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో అది తీసుకుంటా అనమాట. ఏదన్నా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అవి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇంకా కూరగాయలు ఇవన్నీ తెచ్చుకున్నాం కాబట్టి కూరగాయలు తేవటం ఒక ఎత్తు అయితే వీటిని సర్దుకోవటం అనేది ఇంకొక ఎత్తు. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అయితే పిల్లల కోసమే అనమాట. వాళ్ళకి మార్నింగ్ పూట డ్రై ఫ్రూట్స్ అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం స్నాక్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి పెడతా అనమాట.
బయట దొరికే ప్యాకెట్స్, బిస్కెట్స్ వీటికన్నా కానీ హెల్తీగా ఉండటమే చాలా బెస్ట్. అవి తిని జలుబు చేసి హాస్పిటల్కి పెట్టే ఖర్చు ముందుగానే ఇట్లాగ హెల్తీ ఫుడ్ తిని ఆరోగ్యంగా ఉండటం అనేది, ఇలా ఆలోచించడం అనేది బెస్ట్ థింగ్ అని నేను అనుకుంటాను. ఇదిగోండి, అవన్నీ డ్రై ఫ్రూట్సే. ఒక చెర్రీస్ మాత్రం నాకు ఇష్టపడి తీసుకున్నా అనమాట. చియా సీడ్స్లో వేసుకుని తింటే బాగుంటుంది అని. అవి హెల్తీ కాదనుకోండి, బట్ నేను తీసుకున్నా అనమాట, నాకు ఇదిగోండి, ఇంకా మాటల్లోనే ఉన్న కూరగాయలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కడి అక్కడ సర్దేస్తున్నా అనమాట. ఇంకా ఇవన్నీ కూడా కవర్స్లో విడివిడిగా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, మెయిన్గా ఈసారి గుమ్మడికాయ తీసుకున్నా అనమాట. గుమ్మడికాయ ఇంతకుముందు తినేదాన్ని కాదు, మొన్న ఒకసారి తెచ్చుకొని కూర వండుకున్నా, చాలా బాగుంది. అందుకే ఇంకొకసారి మళ్ళీ తెచ్చుకున్నా అనమాట. ఇంకా ఆ తర్వాత అల్లం తెచ్చానండి. అల్లము ఇది పచ్చిగా ఉందనమాట, కాస్ట్ అయితే తక్కువ. సో మళ్ళీ దీన్ని ఇట్లాగే పడేస్తే పాడైపోతుంది. అంటే పచ్చి అల్లము, ముదరకుండా ఉన్నది పచ్చి అల్లము ఊరినే పాడైపోతుంది. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకున్నా కానీ పాడైపోతుంది. అందుకే దీన్ని నీట్గా పీల్ తీసేసి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసుకొని ఉంచుకుంటాను. ఇలా అల్లం తెచ్చుకున్నప్పుడల్లా కూడా నేను నెల రోజులకి సరిపడేలాగా చేసుకుంటానండి. ఎందుకంటే మనం కూరలు చేయటం కన్నా కానీ ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం అనేది పెద్ద తలకాయ నొప్పి అనమాట. కూర ఎంతైనా ఈజీగా చేయగలం, కానీ కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేయాలి అంటే నాకు ఎక్కడ లేని నీరసం వస్తుంది. అందుకే ఇది నెలకి సరిపడా ఎలాగ దాచుకుంటాను అండ్ ఎలాగ పేస్ట్ చేసుకుంటా అనేది చూపించబోతున్నాను. ముందుగా అయితే అల్లం మీద పీల్ అంతా తీసేస్తాను. అది స్పూన్ పెట్టి గీరటం కష్టంగా ఉంటుంది నాకు, అందుకే పీలర్ని పెట్టేసి తీసేస్తా. అలా అయితే ఈజీగా వస్తుంది అండ్ క్లీన్గా వస్తుంది అనమాట. ఇది బాగా మట్టి ఉందండి, అందుకే 2-3 సార్లు బాగా నీట్గా కడుగుతున్నాను. చూసారు కదా అల్లం ఎంత లేతగా ఉన్నదో. ఇంత లేతగా ఉన్న అల్లం ఎక్కువ రోజులు ఉండదు, కానీ ఇప్పుడు మార్కెట్లో ఇదే ఎక్కువగా దొరుకుతుంది అనమాట. ముదిరిపోయిన అల్లం అస్సలు దొరకట్లేదు. ఇది టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. మనము ఎట్లా దాచుకునేది అనే దాన్ని బట్టి ఇది ఎన్ని రోజులు నిలువ ఉంటుంది పాడైపోకుండా అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇదిగోండి, అల్లం మొత్తం కూడా నీట్గా 2-3 సార్లు కడిగేసుకొని ఇట్లాగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అల్లం ఎంతైతే తీసుకుంటామో అందులోకి సగం క్వాంటిటీ నేను వెల్లుల్లిని తీసుకుంటాను అనమాట. కొంతమంది వెల్లుల్లి తక్కువ తీసుకుంటారు, అల్లం ఎక్కువ తీసుకుంటారు. కొంతమంది అల్లం తక్కువ వెల్లుల్లి ఎక్కువ, ఇట్లా ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు తీసుకుంటారనమాట. ఇదిగోండి, ఇప్పుడు పాడైపోకుండా ఉండడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ కొంచెం పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మనము మెత్తగా గ్రైండ్ చేసుకొని ఏదన్నా ప్లాస్టిక్ బాక్స్లో లేదు అంటే గాజు బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారు అంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. సో నైట్ వీడియో అంతవరకే తీసానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ వచ్చేసి వీకెండ్, అందుకే కొంచెం రిలాక్స్గా కొంచెం లేట్గా లేచాము. ఇంకా లేట్గా లేచి బ్రేక్ఫాస్ట్ అది తినేసి ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మాకు ఒక స్థలం ఉందనమాట. అది మేము మా మ్యారేజ్ అయిన తర్వాత తీసుకున్నాము. అప్పుడప్పుడు అక్కడికి వెళ్తామన్నమాట. ఎందుకంటే అక్కడ టెంపుల్ ఉంటుంది, ప్లస్ స్థలం కూడా చూసినట్లు ఉంటుంది అనేసి మేము అక్కడికి వెళ్ళొస్తూ ఉంటాం అనమాట. ఈ రోజైతే స్థలం దగ్గరికి వెళ్ళి పిచ్చి ఆకులు లేదంటే ఏదన్నా మొక్కలు మొలిచినాయి వాటన్నిటిని కొట్టేసి నీట్గా చేసుకొని వస్తామన్నమాట. అయితే ఈసారి పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను. అక్కడ కొంచెం ఓపెన్ ఏరియా ఉంటుందన్నమాట. నేను, అత్తయ్య, పిల్లలు అందరం వెళ్తున్నాము. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, ప్లస్ కొంచెం ఖాళీగా ఉన్నాను. ఈరోజు వీడియో షూటింగ్ కానీ లేదు అంటే వీడియో పోస్ట్ ఇవేమీ పెట్టుకోలేదన్నమాట. కొంచెం రిలాక్స్గా టైం స్పెండ్ చేద్దాము, హర్రీ బర్రీగా వీక్ అంతా గడిచిపోతుంది, ఇప్పుడు కొంచెం రిలాక్స్గా కొంచెం రెస్ట్ తీసుకున్నట్లు ఉంటుంది అనేసి నేను ఈరోజు వీడియో షూటింగ్ పోస్టింగ్ లాంటివి ఏమీ పెట్టుకోకుండా హ్యాపీగా ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాను. నేను పన్వితు ఒక బైక్ మీద వెళ్తున్నాము, అంటే ఒక స్కూటీ మీద, అత్తయ్య మా వారు ఇంకొక స్కూటీ మీద వస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు ఇదిగోండి మా స్థలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ ఒక మెయిన్ ఒక రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్లో పెద్దగా వెహికల్స్ అంటూ ఏమీ రావు. ఇదిగోండి టెంపుల్ అయితే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. మేము స్థలం తీసుకున్నప్పుడు ఇది చిన్న గుడి, ఇప్పుడు డెవలప్ చేసి పెద్ద గుడిగా చేశారు. వచ్చిన ప్రతిసారి కూడా షాక్ అవ్వటమే, ఎందుకంటే వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక రెనోవేషన్ జరిగి డెవలప్ చేస్తూ ఉన్నారు. మాకు హ్యాపీగా అనిపిస్తుంది మాకు ఉన్న స్థలం పక్కన ఇక్కడ టెంపుల్ ఉండడం, ఇట్లా చూసినప్పుడల్లా కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వరి స్వామి టెంపుల్. ముందు రోజే కళ్యాణం జరిగిందంట, అందుకే స్వామివార్లు ఇంత కలగా ఇంత అందంగా అలంకరణ చేసి ఉంది. చాలా బాగున్నారు కదా. ఇక్కడ వీడియో షూట్ చేసేటప్పుడు అంటే ఇట్లా వీడియో తీసుకునేటప్పుడు కొంతమంది తీయకూడదు వద్దు అంటారు, కానీ ఇక్కడ పంతులు గారు ఒక మాట చెప్పారు. ఇంతకుముందు కాణిపాకం ఎవరికి తెలుసండి? కాణిపాకం ఎవరికి తెలియదు. కానీ దేవుళ్ళు మూవీ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పుడు కాణిపాకము అక్కడ వినాయకుడు గుడి, బావిలో వినాయకుడు ఉంటాడు అని తెలిసింది. సో అందాక ఏమీ తెలియదు, ఏదైనా కానీ పబ్లిసిటీ లేనిది ఏది బయటికి రాదు అని ఒక మాట చెప్పారనమాట. ఏమీ పర్లేదు, మీరు వీడియో తీసుకోవచ్చు, అటువంటివి ఇక్కడ ఏమీ ఉండదు, హ్యాపీగా వీడియో తీసుకోండి అంటే మేము సంతోషంగా వీడియోని తీసుకున్నాము. ఇదిగోండి గుడి వెనకాలే ఇట్లాగా పుట్ట కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నిజంగానే మన నాగదేవత ఉంటుంది. మొన్న పుట్టలో పాలు పోస్తారు కదా నాగుల చవితి రోజు, ఆ రోజు కూడా చాలా ఘనంగా జరిగిందంట ఇక్కడ మొత్తం కూడా. కానీ మేము రాలేకపోయాం, అప్పుడు మాకు ఇంత ఘనంగా జరుగుతుంది అని తెలియదు. సో వచ్చాం కాబట్టి అక్కడ దండం పెట్టుకొని ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే స్థలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదంతా కూడా ఓపెన్ ఏరియా అనమాట. కొంతమంది అయితే ఇట్లాగా చుట్టూరు కంచెలు కట్టుకున్నారు, కొంతమంది దిమ్మెలు బాదుకున్నారు అనమాట. అంటే కొంచెం చిన్న చిన్న గోడలాగా కట్టారనమాట. మేము కూడా అంతే చిన్న చిన్న దిమ్మలైతే పాతిచ్చాము. ఇదిగోండి ఆ దిమ్మలు ఎందుకు పెడతారంటే ఇంతవరకు మా స్థలం, ఇంతవరకు వాళ్ళది, అట్లా క్లియర్గా తెలియటం కోసం అనమాట. ఇక్కడ మొత్తం కూడా కొన్ని ఫ్లాట్స్, కొన్ని చాలా స్థలమే ఉంది.
మాదైతే మెయిన్ రోడ్డుకి ఒక స్థలము, దాని వెనక మాదనమాట. వెనకైతే చూసారు కదా, అదంతా కూడా హైవే అనమాట. ఇదిగోండి, కొంతమంది అయితే ఇట్లాగా చుట్టూరు కూడా గోడలాగా కట్టించుకున్నారు. ఇదంతా కూడా ఓపెన్ ఏరియా. ఇక్కడ దగ్గరలో ఎక్కడ కూడా ఇల్లు లేవు. ప్రస్తుతానికి ఈ ఏరియాలో ఇల్లులు ఏమీ కట్టట్లేదు. కానీ ఇట్లాగా వెంచర్స్ లాగా తీసుకొని చాలామంది కూడా ఇదిగోండి మొత్తం కూడా ఇట్లా కట్టించుకుంటున్నారు అనమాట.
ఈ
స్థలాలన్నిటికి కూడా వాచ్మెన్ ఉంటారు. తనకి చెప్తే చక్కగా ఈ చెట్లు ఏమన్నా మొలిచినా లేదంటే గేదెలు కుక్కలు ఇలాంటివి ఏమన్నా వచ్చినా అట్లాంటివి ఏమీ రానియకుండా నీట్గా శుభ్రంగా ఉంచుతారనమాట. ఇంకా అతనికి చెప్పాను కదండి, అక్కడ కొంచెం ఓపెన్ ఏరియా ఉంటుంది అనేసి నేను మా అత్తయ్యని ఎక్కించుకొని ఇట్లాగా జస్ట్ ఊళ్ళనే అట్లా రౌండ్స్ వేస్తున్నాం అనమాట.
చెప్పేసి.
ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా స్కూటీ అత్తయ్యని ఎక్కించుకొని వెళ్ళలేదు, పిల్లల్ని ఎక్కించుకొని అటు ఇటు తిప్పుతా అనమాట.
సరే
అనేసి ఈసారి అత్తయ్యని ఎక్కించుకున్నాను. పర్లేదు బాగానే నడిపాను. ఈసారి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అత్తయ్యని ఎక్కించుకొని వెళ్ళొచ్చు అనిపించింది. ఇంకా అక్కడే ఇట్లాగా ముళ్ళ కంప అంటే దీన్ని మనము ఇంటికి పెట్టుకుంటాము, గారమండ అంటారండి.
గారం
ఇది ఉంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పెట్టుకోవాలి, ఇది ఉంటే దిష్టి తగలదు, లేదు అంటే మనకి అమ్మవార్లు పోస్తుంది అంటారు కదా, అలాంటివి రాకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో ఇవి పెట్టుకుంటారు. అక్కడ దొరికింది అనేసి తెచ్చుకున్నాం అనమాట. అలాగే గారమండికి ఇట్లాగా కొమ్మ కూడా ఉంటుంది, ఇది కూడా పెట్టుకోవచ్చు మనం. ఈ రెండింటిని అక్కడ నుంచి వచ్చేటప్పుడు తీసుకున్నాం అనమాట. సో ఇదనమాట అండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను పోస్ట్ చేస్తూనే ఉంటానండి.
ఇంకొక.
ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.